దాడిమి పత్రం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః. దేవదార పత్రం పూజయామి. ఓం ఫాలచంద్రాయ నమః. మరువక పత్రం పూజయామి. ఓం హేరంబాయ నమః. జాజిపత్రం పూజయామి. ఓం సురాగ్రజాయ నమః. గండ ఓం వినాయకాయ నమః. అశ్వత్థ పత్రం పూజ.
ఆదోని ఎస్కేడి కాలనీ ఏడవ రోడ్డు మన డిఎస్పి బంగ్లా ఎదురుగా ఏకలవ్య విగ్రహ వినాయక మిత్ర మండలి అందరి తరపున ఈరోజు పూజా కార్యక్రమము పొద్దున తొమ్మిది గంటల నుంచి స్టార్ట్ అయినది. అందరూ వచ్చి ఈ పూజకి వచ్చి దేవుని ఆశీర్వాదము తీసుకోవడం జరుగుతున్నది. అందరూ ఆరతిలు, కర్పూరాలతో, పూజలతో అందరూ వచ్చి సక్రమంగా జరుపుకున్నాము. ప్రతి సంవత్సరము ఇలాగే జరుపుకోవాలని ఆ విఘ్నేశ్వరుని కోరుకుంటున్నాను. ఏమి తకరారు లేకుండా అందరూ సుఖ సంతోషాలతో బాగా వినాయక నిమజ్జనము చేసుకోవాలని, ఏ తకరారు లేకుండా ఒకరు పెద్ద మనుషులు ఉండి చూసుకోపోవాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. జై గణేష్ మహారాజ్ కి జై. మహారాజ్ కి జై.
ఈరోజు వినాయక చవితి సందర్భంగా అందరూ వినాయక చవితి జరుపుకున్న ఆదోని పట్టణ ప్రజలకు అభినందనలు తెలుపుతున్నాను. ఆదోనిలో ఈరోజు వినాయక చవితి జరుగుతుంది. ఘనంగా ఇదే జరగాలని, ఇదే సంవత్సరం సంవత్సరం ఇలాగే జరగాలని వినాయకుని కోరుకుంటున్నాం. ఎల్లప్పుడూ ఇలాగే జరగాలని వినాయకుని కోరుకుంటాం. ఎస్కేడి కాలనీ, ఆదోని, ఎయిత్ ఎయిత్ రోడ్, ఆదోని.
జై బోలా గణపతి మహారాజ్ కే జై బోలా గణపతి మహారాజ్ కే జై బోలా గణపతి మహారాజ్ కే.
జై బోలో గణేష్. ప్రతి ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకోవాలని కోరుకో ఎల్లవేళ కొద్ది వినాయక చవితి వినాయకుడిని కోరుకుంటున్నాను. రమేష్.
గంగే చ యమునే చైవ గోదావరి. అలాగే మీ పిల్లలు మీ ఎవరైతే పూజ చేసుకుంటున్నారో వాళ్ళందరి మీద జల్లండి. ఆ చెంబులోకి, ఆ కలశలోకి ఏదైతే మన యొక్క భూమండలంలో ఉండేటటువంటి పవిత్ర పూజయామి వేసేసేయండి. అలాగా స్థిరో భవ, పరదో భవ, స్థాపితో భవ.
ఎంత?